హాయ్, హలో, నమస్తే. blue star education స్వాగతం, సుస్వాగతం. My name is Kranthi Kumar. ఈరోజు మనము twenty twenty three twenty four Telangana economic survey నుండి కొన్ని క్వశ్చన్స్ అనేవి ప్రాక్టీస్ క్వశ్చన్స్, మోస్ట్ ఇంపార్టెంట్, అంటే ప్రీవియస్గా వచ్చిన పేపర్ బేస్డ్ చేసుకొని కూడా ఈ క్వశ్చన్స్ అనేవి ప్రిపేర్ చేశాను. ఒకసారి చూద్దాము. అయితే దీంట్లోకి వెళ్ళే ముందు మన ఎకానమీని త్రీ సెక్టార్స్గా డివైడ్ చేస్తారు: Agriculture sector, industrial sector and tertiary sector. అదే సేవా రంగము, సర్వీస్ సెక్టార్. మనము అగ్రికల్చర్ సెక్టార్ని ప్రైమరీ సెక్టార్ అనొచ్చు. అదేవిధంగా సెకండరీ సెక్టార్ని గౌణ రంగము అండ్ పారిశ్రామిక రంగము అని కూడా అంటారు. అదేవిధంగా తృతీయ రంగము టెరిషరీ సెక్టార్, దాన్నే సర్వీస్ సెక్టార్ అంటారు. ఇలాంటి కొన్ని మనకు తెలియాలన్నమాట, కొంచెం ఎకనామిక్ టర్మినాలజీ అనేవి. నెక్స్ట్ ఫస్ట్ క్వశ్చన్కి ఒకసారి చూద్దాము. క్వశ్చన్లోకి వెళ్ళే ముందు ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తుంటే మాత్రము blue star education ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. ఇక్కడ కింద చూడండి, follow Instagram I D blue dot star education అనేది నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనమాట. ఈ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కాండి. అక్కడ కూడా కొన్ని ఈ క్వశ్చన్స్ అనేవి కూడా మీకు మొత్తం కూడా నా ఇన్స్టాలో నేను పోస్ట్ చేస్తాను, అక్కడ కూడా మీరు చూడొచ్చు. అదేవిధంగా ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఏమున్నదంటే, భారతదేశంలో జనాభా పరంగా తెలంగాణ ఎన్నవ స్థానంలో ఉన్నది? జనాభా పరంగా తెలంగాణ ఎన్నవ స్థానంలో ఉన్నది అంటే పన్నెండవ స్థానంలో ఉన్నది. ట్వెల్త్ ప్లేస్లో మనము జనాభాలో ట్వెల్త్ ప్లేస్లో ఉన్నాము. ఏ ప్లేస్లో ఉన్నాము? జనాభా పరంగా మనము ట్వెల్త్ ప్లేస్లో ఉన్నాము. అదేవిధంగా సెకండ్ క్వశ్చన్ చూడండి. భారతదేశంలో వైశాల్యం పరంగా తెలంగాణ ఎన్నవ స్థానంలో ఉన్నది? వైశాల్యం పరంగా తెలంగాణ ఎన్నవ స్థానంలో ఉన్నదంటే మనకు ఇక్కడ eleventh place, second one option B is the right answer, eleventh ప్లేస్లో ఉన్నాము అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Twenty twenty three twenty four ఆర్థిక సర్వే ప్రకారము తెలంగాణ జిఎస్విఏలో ప్రస్తుత ధరల ప్రకారము సేవల రంగం యొక్క వాటా ఎంత, సేవా రంగం యొక్క వాటా ఎంత అనేది ఇక్కడ అడిగారు. ఈ క్వశ్చను మనకు ఈ మధ్యన లాస్ట్ టైము గ్రూప్ వన్ పేపర్లో కూడా కొన్ని అడిగారు, గ్రూప్ ఫోర్ పేపర్లో కూడా కొన్ని డైరెక్ట్ బిట్స్, అంటే వాడు డిజిట్స్తో పాటు వాళ్ళు డిజిట్స్తో పాటు క్వశ్చన్స్ అనేవి ఫామ్ చేస్తున్నారు. సో ఇక్కడ మనకు group 2 కానీ గ్రూప్ త్రీలో కానీ డిజిట్స్తో పాటు పర్సంటేజ్, ఒక్కొక్క సెక్టార్ యొక్క పర్సంటేజ్ ఎంత అనేది క్లారిటీగా అడిగే ఛాన్సెస్ అయితే ఉన్నది. అయితే ఇక్కడ మనకు ఆ బేస్డ్గా నేను ఈ క్వశ్చన్ అనేది ఫామ్ చేశాను. సేవా రంగం జిఎస్విఏలో, జిఎస్విఏ అంటే గ్రాస్ స్టేట్ వాల్యూ యాడెడ్ అంటే ఒక ప్రతి దానికి, అంటే ఒక వస్తువు తయారు చేసినప్పుడు ఆ వస్తువు యొక్క ప్రతి ఒక్క స్టేజ్లో దాని వాల్యూ ఆధారంగా మొత్తం లెక్కిస్తే దాన్ని గ్రాస్ స్టేట్ వాల్యూ యాడెడ్. అంటే ఆ వస్తువుకు ప్రతి ప్రతిసారి నలుగురు మంది నలుగురు దగ్గరికి వచ్చినప్పుడు ఆ వస్తువు తయారీలో అయితే ఆ నలుగురు దగ్గర వారు ఎంత వాల్యూ అనేది యాడ్ చేశారో ఆ ఫైనల్ వస్తువు యొక్క ఫైనల్ వాల్యూ ఎంత అనేది దాని ఆధారంగా లెక్కిస్తే దాన్ని గ్రాస్ స్టేట్ వాల్యూ యాడెడ్ అంటారనమాట. ఇక్కడ మనకు సర్వీస్ సెక్టార్ యొక్క గ్రాస్ స్టేట్ వాల్యూ యాడెడ్ అని అంటారు, ఎంత అని అడిగారు అనమాట. ఇక్కడ సర్వీస్ సెక్టార్ యొక్క వాల్యూ ఎంత అంటే sixty five point seven percentage. ఎంత? Sixty five point seven percentage అనేది సర్వీస్ సెక్టార్ యొక్క ఆన్సర్ అనమాట. Option B is the right answer. Next చూడండి, ట్వంటీ ట్వంటీ త్రీ ఆర్థిక సర్వే ప్రకారము తెలంగాణ జిఎస్విఏలో ప్రస్తుత ధరల ప్రకారము పారిశ్రామిక రంగం వాటా ఎంత అన్నారు. పారిశ్రామిక రంగం యొక్క వాటా ఎంత అంటే option D eighteen point five percentage. ఎంత? Eighteen point five percentage. మనకు సర్వీస్ సెక్టార్ తర్వాత అత్యధిక వృద్ధి అనేది అత్యధిక కేటాయింపులు అనేది అంటే జీడిపికి ఎక్కువగా వచ్చేది ఏంటంటే ఇండస్ట్రియల్ సెక్టార్ అనమాట. ఇండస్ట్రియల్ సెక్టార్ అనేది ఎక్కువగా కంట్రిబ్యూట్ చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. ట్వంటీ ట్వంటీ త్రీ ఆర్థిక సర్వే ప్రకారము తెలంగాణ జిఎస్విఏలో ప్రస్తుత ధరల ప్రకారం, ఇక్కడ ప్రస్తుత ధరలు అండ్ స్థిర ధరలు అనేది రెండు ఉంటాయి. ఒక బేస్డ్ ఇయర్ చేసుకొని ఆధారంగా చేసుకొని ఆ వాల్యూ అనేది లెక్కిస్తే దాన్ని స్థిర ధరలు అంటారు. అంటే ప్రస్తుతం ఈ సంవత్సరం యొక్క ధరల ఆధారంగా లెక్కిస్తే దాన్ని ప్రస్తుత ధరలు అంటారు అనమాట. ఇక్కడ ఈ క్వశ్చన్లో మనకు ప్రస్తుత ధరల ప్రకారం వ్యవసాయ రంగం వాటా ఎంత అడిగే ఎక్కువగా మనకు ఎకానమిక్ సర్వేలో ఎక్కువగా ప్రస్తుత ధరలే వస్తుంటాయి. ఎందుకంటే స్థిర ధరల్లో ఒక ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఎకనామిస్టులు ఏం చేస్తారంటే ప్రస్తుత ధరల ప్రకారం చూపిస్తే మన వృద్ధి రేటు ఇంత ఎక్కువగా ఉన్నదని చూపించవచ్చు అన్నట్టు ఎక్కువగా ప్రస్తుత ధరల ప్రకారం సూచిస్తారు. కానీ స్థిర ధరల ప్రకారం సూచిస్తేనే అదే రియల్ అనేది వాల్యూ అనేది మనకు అవగతం అవుతుంది. సో ఇక్కడ ప్రస్తుత ధరల ప్రకారము వ్యవసాయ రంగం వాటా ఎంత అన్నారు. ప్రస్తుత ధరల ప్రకారం వ్యవసాయ రంగం యొక్క వాటా ఎంత అన్నారు. ఇక్కడ ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ అనేది option D is the right answer, fifteen point eight percentage అనమాట. Option D is the right అంటే మనకు జిఎస్విఏకి ఎంత కంట్రిబ్యూట్ చేస్తుంది అనమాట fifteen point eight percentage. Next question చూడండి. ఇక్కడ ఆర్థిక సర్వే ప్రకారము టూ థౌజండ్ ఫోర్టీన్ అండ్ ఫిఫ్టీన్లో రాష్ట్ర తలసరి ఆదాయం ఎంత? రాష్ట్ర తలసరి ఆదాయం టూ థౌజండ్ ఫోర్టీన్ అండ్ ఫిఫ్టీన్లో మనకు ఫస్ట్ యూనిట్ తెలంగాణ పార్టు మనకి ఇప్పుడు ఫిఫ్టీ మార్క్స్ అనేవి telangana economy నుంచి వస్తున్నాయి. తెలంగాణ ఎకానమీలో ఫస్ట్ యూనిట్లో two thousand fifty six sorry nineteen fifty six నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు అనే ఒక లెసన్ ఉన్నాయి కదా, అసమానతలు, తెలంగాణకు జరిగిన అన్యాయాలు, నీళ్లు, నిధులు, నియామకాలు. ఆ లెసన్లో మనకు లా లాస్ట్ పార్ట్ చూడండి, లాస్ట్ సబ్ యూనిట్ దాంట్లో ఏముండదంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ వరకు కూడా జరిగిన తెలంగాణ యొక్క ఆర్థిక వ్యవస్థ గురించి ఇక్కడ మనకు క్వశ్చన్స్ అడుగుతుంటారు. ఈ పార్ట్ అనేది ఆ బేస్ చేసుకున్న క్వశ్చన్ అనమాట. ఇక్కడ ఈ క్వశ్చన్ చూడండి, తెలంగాణ రాష్ట్ర తలసరి ఆదాయం ఎంత అంటే ఒక లక్ష ఇరవై నాలుగు వేల నూట నాలుగు. ఫస్ట్ క్వశ్చన్ ఫస్ట్ ఆన్సర్ అనమాట. ఇక్కడ option A is the right answer, ఒక లక్ష ఇరవై నాలుగు వేల నూట నాలుగు. టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో రాష్ట్ర తలసరి ఆదాయం ఒక లక్ష ఇరవై నాలుగు వేల నూట నాలుగు. ఇలా చెప్పడానికి కారణం ఏంటంటే మీకు ఒక రెండు సార్లు చెప్తుంటేనే మీరు ఎక్కువగా ఆ క్వశ్చన్ మీద మనం ఎంత ఎక్కువగా ఫోకస్ చేస్తే ఆ వాల్యూ అనేది మనకు గుర్తుంటుందని అదే చెప్తున్నానండి. కొంతమందికి కొంచెం విసిగి రావచ్చు. So continue my video. Next, ఆర్థిక సర్వే ప్రకారము ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో రాష్ట్ర తలసరి ఆదాయం ఎంత? రాష్ట్ర తలసరి ఆదాయము two thousand twenty three twenty ఫోర్లో రాష్ట్ర తలసరి ఆదాయం ఎంత అనేది చూడండి. ఇక్కడ సెవెంత్ క్వశ్చన్ ప్రకారము రాష్ట్ర తలసరి ఆదాయము మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది, three lakhs forty seven thousand two hundred and ninety nine. రాష్ట్ర తలసరి ఆదాయం ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది ఎంత? Option C is the right answer, three lakhs forty seven thousand two hundred and ninety nine అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఆర్థిక సర్వే ప్రకారం టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో రాష్ట్రం మొత్తం అప్పు ఎంత? టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో రాష్ట్రం ఏర్పడినప్పుడు రాష్ట్రం యొక్క అప్పు అప్పు ఎంత అని అడుగుతున్నారు. ఇక్కడ అప్పు టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో ఎంత అంటే మొత్తం యొక్క అప్పు డెబ్బై ఒకటి వేల ఆరు వందల యాభై డెబ్బై రెండు వేల సారీ డెబ్బై ఒకటి కాదు seventy two thousand six hundred and fifty eight seventy two thousand six hundred and fifty eight rupees అనేవి సారీ కోట్లు అనేవి మన రాష్ట్రం యొక్క మొత్తం అప్పు అప్పు అనమాట టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఆర్థిక సర్వే ప్రకారము two thousand twenty three twenty ఫోర్లో నాటికి రాష్ట్రం యొక్క మొత్తం అప్పు ఎన్ని కోట్లకు చేరింది అంటున్నారు. ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఎన్ని కోట్లకు చేరింది? మరి రాష్ట్రం యొక్క మొత్తం అప్పు టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లోనైనా seventy two thousand six hundred and fifty eight crores ఉంటే two thousand twenty three twenty four నాటికి ఆరు లక్షల డెబ్బై ఒకటి వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు అనేవి చేరిందనమాట.
ఆరు లక్షల డెబ్బై ఒకటి వేల ఏడు వందల యాభై ఏడు. Option C is the right answer. ఆరు లక్షల డెబ్బై ఒకటి వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల అప్పులైతే మన ప్రభుత్వాలు అయితే చేశాయన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, రాష్ట్రం యొక్క అప్పు టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి two thousand twenty three twenty four నాటికి ఎంత శాతము పెరిగింది? ఇక్కడ పర్సంటేజ్ పరంగా కూడా అడిగా అడగవచ్చు. మనకు రాష్ట్ర అప్పులు టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి ఎన్ని కో ఇప్పుడు డెబ్బై రెండు వేల నుంచి ఆరు లక్షల కోట్ల వరకు చేశారు కాబట్టి అది ఎంత పర్సంటేజ్ కూడా అడగొచ్చు. సో ఇక్కడ మనకు option C is the right answer, eight twenty four point five percentage అనమాట. ఎనిమిది వందల ఇరవై నాలుగు పాయింట్ ఐదు పర్సంటేజ్ మీద మీదగా మేర పెరిగిందనమాట. ఎంత? Eight twenty four point five percentage మేర పెరిగింది అప్పు అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, లెవెన్త్ క్వశ్చన్. సర్వే ప్రకారము, ఆర్థిక సర్వే ప్రకారము టూ థౌజండ్ ఫోర్టీన్లో రాష్ట్ర తలసరి రుణం అంటే ఒక్కొక్క వ్యక్తికి తెలంగాణలో ఉన్న ఒక వ్యక్తి మీద ఎంత అప్పు చేశారంటే తెలంగాణ యొక్క ప్రతి ఒక్క వ్యక్తి మీద అప్పు అనమాట. ఆరు లక్షల డెబ్బై ఒకటి వేలు అప్పు ఉన్నది కదా, ఆరు లక్షల డెబ్బై ఒకటి వేల అప్పును మొత్తం జనాభా ఇంటూ హండ్రెడ్తో భాగిస్తే మనకు వచ్చేది అంటే తలసరి అప్పు అనమాట. ఈ తలసరి అప్పు టూ థౌజండ్ ఫోర్టీన్లో రాష్ట్ర తలసరి రుణము ఎంత అంటే ఇరవై వేల రెండు వందల యాభై ఒక్క రూపాయలు అనమాట. ఇదేనా రూపాయలు ఒక్కొక్క వ్యక్తికి ఎంత మేర అప్పు ఉన్నదంటే రా మన రాష్ట్రం పేరు మీద ఇరవై వేల రెండు వందల యాభై ఒక్క రూపాయలు. అంటే option A is the right answer. Next question చూడండి, ఆర్థిక సర్వే ప్రకారము తెలంగాణ రాష్ట్రం తలసరి అప్పు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఎంత పెరిగింది? ఇక్కడ తలసరి వ్యక్తి వ్యక్తి మీద చేసిన అప్పు ఎంత అంటే ఒక లక్ష డెబ్బై ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు అనమాట. Option D is the right answer. ఒక లక్ష డెబ్బై ఆరు one lakh seventy six thousand three hundred and sixty rupees అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ సర్వే ప్రకారము ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ వృద్ధి రేటు స్థిర ధరల వద్ద ముందస్తు అంచనాల ప్రకారము, అంటే ముందస్తుగా అంచనాల ప్రకారం అనమాట. ఇది స్థిర ధరల ప్రకారము వృద్ధి రేటు ఎంత ఉన్నది అని ఇక్కడ మనకు అడిగారు. ఎంత ఉండొచ్చు అని అంచనా వేశారంటే సెవెన్ పాయింట్ ఫోర్ అనమాట. Option B is the right answer. Option B is the right answer. చూడండి, సెవెన్ పాయింట్ ఫోర్ అనమాట. Option B is the right answer. Next question చూడండి, ఆర్థిక సర్వే ప్రకారము రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు తెలంగాణ వృద్ధి రేటు ప్రస్తుత ధరల వద్ద ఎంత ఉన్నది అని అడుగుతున్నారు. ప్రస్తుత ధరల ప్రకారం అయితే నేను లెవెన్ పాయింట్ నైన్ అంటే ఇప్పుడు ప్రస్తుత ధరలు అంటే ఒక బేస్ ఇయర్ తీసుకుంటే ఏమైందంటే అప్పుడు ఆ సంవత్సరంలో ఒక టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్ అనేది బేస్ ఇయర్ తీసుకుంటున్నారు స్థిర ధరల ప్రకారము. ఆ స్థిర ధరల ప్రకారం టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్ ఎందుకు తీసుకుంటున్నారు అంటే ఆ టైంలో ద్రవ్యోల్బణం లాంటి పరిస్థితులు ఎదుర్కొనకుండా ఒక స్థిరమైన వృద్ధి రేటు సాధించిన ఇయర్ను అనేది బేస్ ఇయర్గా తీసుకుంటారు. అలాంటి బేస్ ఇయర్తో తీసుకుంటే మనకు ఆ వస్తువుల రాష్ట్రం యొక్క కానీ ఆ దేశం యొక్క వృద్ధి రేటు అనేది ఖచ్చితంగా కనుక్కోవడానికి మనకు పాసిబుల్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మనకు బేస్ ఇయర్ ప్రకారం తీసుకుంటే నేను సెవెన్ పాయింట్ ఫోర్ వచ్చింది. అదేవిధంగా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ప్రస్తుత ధరల ప్రకారము తెలంగాణ వృద్ధి రేటు ఎంత అంటే eleven point nine. Option B is the rhy right answer, పదకొండు పాయింట్ తొమ్మిది పర్సెంట్. ఇక్కడ దీనికి దీనికి చూడండి మనకు వృద్ధి రేటు అనేది ఎక్కువగా ఉన్నది. కాబట్టి మనం వాస్తవ వృద్ధి రేటు ఏది అంటే మాత్రం ఇక్కడ సెవెన్ పాయింట్ ఫోర్ మాత్రమే చెప్పాలి. వాస్తవమైన వృద్ధి రేటు ఏది అంటే మనకు సెవెన్ పాయింట్ ఫోర్ అనమాట. అయితే అదే విధంగా స్థిర ధరలు అండ్ ప్రస్తుత ధరలు అడిగితే మాత్రము ఇక్కడ ప్రస్తుత ధరలు అంటే నేను లెవెన్ పాయింట్ నైన్, ఇక్కడ స్థిర ధరలు అంటే మాత్రము సెవెన్ పాయింట్ నిజమైన వృద్ధి రేటు అంటారు. దీన్ని ఏమంటారంటే స్థిర ధరల దగ్గర చేసిన వృద్ధి రేటుని ఏమంటారంటే నిజమైన వృద్ధి రేటు అంటారు అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, two thousand twenty three twenty four భారతదేశ జీడిపి వృద్ధి రేటు ఎంత అంటున్నారు. భారతదేశ జీడిపి వృద్ధి రేటు ప్రస్తుత ధరల ప్రకారం అయితే నేను ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఎంత ఉంటుందంటే నైన్ పాయింట్ వన్ పర్సెంటేజ్ అనమాట. Option A is the right answer. అదేవిధంగా ఆర్థిక సర్వే ప్రకారం జిఎస్డిపి వృద్ధి రేటులో ప్రస్తుత ధరల ప్రకారం సాధారణ రాష్ట్రాల జాబితాలో తెలంగాణ రాష్ట్రం ఎన్నో స్థానంలో ఉన్నది. సాధారణ రాష్ట్రాలు అంటే కొన్ని పెద్ద రాష్ట్రాలకు తీసుకొని ఆ పెద్ద రాష్ట్రాల యొక్క జిఎస్డిపి వృద్ధి రేట్లు అనేవి వీళ్ళు లెక్కించారనమాట. అయితే ఆ రాష్ట్రాల జాబితాలో మనం ఎన్నవ స్థానంలో ఉన్నామంటే మూడవ స్థానంలో ఉన్నాం. Option C is the right answer, మూడవ స్థానంలో. ఫస్ట్ త్రీ ఏమున్నాయంటే ఒకసారి చూద్దాము. తమిళనాడు, యూపీ, ఉత్తరప్రదేశ్ అండ్ తెలంగాణ. మనది మూడో స్థానము. ఫస్ట్ తమిళనాడు ఉన్నది, నెక్స్ట్ ఫస్ట్ తమిళనాడు అనమాట. నెక్స్ట్ మనము నెక్స్ట్ యూపీ, థర్డ్ మనది టిఎస్ అనేది థర్డ్ ప్లేస్లోకి వచ్చిందనమాట. సో ఇక్కడ సాదా కొన్ని సాధారణ రాష్ట్రాల జాబితాలో మనకు ఈ థర్డ్ ప్లేస్ అనేది వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. ఆర్థిక సర్వే ప్రకారము దేశ జిఎస్డిపి వృద్ధి రేట్లో స్థిర ధరల ప్రకారము సాధారణ రాష్ట్రాల జాబితాలో తెలంగాణ రాష్ట్రం ఎన్నవ స్థానంలో ఉన్నది? ఇక్కడ ఇంతకుముందుకైనా ప్రస్తుత ధరలు అడిగారు. ఇక్కడ స్థిర ధరల ప్రకారము మన రాష్ట్రము ఏడవ స్థానంలో ఉన్నది. ఎన్నో స్థానంలో ఉన్నది? Option D is the right answer, ఏడవ స్థానంలో ఉన్నాము. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, twenty twenty one twenty two నుండి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ వరకు మూడు రంగాల వారీగా వృద్ధి రేట్లు ఏ విధంగా ఉన్నాయి? ఇరవై ఒకటి ఇరవై రెండు నుండి మనకు ఇరవై నాలుగు వరకు కూడా మూడు రంగాలు, primary sector, secondary sector and tertiary sector. ఈ త్రీ సెక్టార్స్ యొక్క వృద్ధి రేట్లు ఏ విధంగా, అదేవిధంగా అగ్రికల్ దీన్ని agriculture and industrial service sector, ఈ వృద్ధి రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనకు ఈ క్వశ్చన్ చూడండి. మనకు గ్రూప్ టూలో కానీ గ్రూప్ త్రీలో కానీ ఈ క్వశ్చన్స్ అయితే రా వచ్చే ఛాన్స్ అయితే ఉన్నది. సేవా రంగం అనేది వృద్ధి చెందుతుంది, ఆప్షన్ ఏ. ఆప్షన్ బి ఏమంటున్నారంటే పారిశ్రామిక రంగం అనేది వృద్ధి తగ్గుతుంది. ఆప్షన్ సి వ్యవసాయ రంగం అనేది వృద్ధి తగ్గుతుంది. ఈ మూడు కూడా రైట్ ఆన్సర్సే అనమాట. సో మనకు వాటిలో సరైనవి ఏవి అంటే ఆప్షన్ త్రీ ఏబిసి మూడు అనేది ఆప్షన్ త్రీ ఏబిసిలో ఉన్నాయి కాబట్టి ఆప్షన్ త్రీ అనేది రైట్ అనమాట. నెక్స్ట్ చూడండి, ప్రస్తుత ఆర్థిక సర్వే ప్రకారము ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో జీడిడిపిలో అంటే గ్రాస్ డిస్టిక్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అనమాట. ఇక్కడ గ్రాస్ డిస్టిక్ డొమెస్టిక్, అదేవిధంగా స్టేట్ జిఎస్డిపి అంటారు, అయితే ఇండియా అయితేనే జీడిపి అంటారు, డిస్టిక్ అయితే ఇక్కడ మనకు గ్రాస్ డిస్టిక్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అనమాట. డిస్టిక్ యొక్క ప్రతి జిల్లా యొక్క ఉత్పత్తి అంటే ఆ జిల్లాలో ఒక సంవత్సర కాలంలో, ఒక ఆర్థిక సంవత్సర కాలంలో ఉత్పత్తి చేసిన వస్తు సేవల యొక్క మొత్తం విలువ అనమాట. ఇక్కడ జీడిడిపి అంటారు. వాటిని ఏ విధంగా జిల్లాల ప్రకారం చూస్తే ఇక్కడ జీడిడిపిగా కొలుస్తారు అనమాట. ఏ విధంగా కొలుస్తారు? జీడిడిపిలో కొలుస్తారు. అయితే జిల్లా యొక్క జీడిడిపిలో మొదటి ఇక్కడ అగ్రస్థానంలో ఉన్న జిల్లా ఏది అంటున్నారు. జీడిడిపి ప్రకారము ఫస్ట్ ప్లేస్ ఉన్న డిస్టిక్ ఏది అంటే మనకు రంగారెడ్డి వస్తుందన్నమాట. ఏ డిస్టిక్ వస్తుంది? Rangareddy. Option B is the right answer. Rangareddy district అనేది right, option D. Next question చూడండి, ప్రస్తుత సర్వే ప్రకారము ట్వంటీ టూ ట్వంటీ త్రీ జీడిడిపిలో చివరి స్థానంలో గల జిల్లా ఏది? చివరి స్థానంలో ఏ జిల్లా ఉన్నది అంటే ములుగు జిల్లా. ములుగు జిల్లా యొక్క జీడిడిపి అనేది చాలా తక్కువగా ఉన్నది కాబట్టి చివరి స్థానంలో ఉన్నది. ఫస్ట్ ప్లేస్లో అయితే రంగారెడ్డి ఉన్నది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ప్రస్తుత ఆర్థిక సర్వే ప్రకారము ట్వంటీ టూ ట్వంటీ త్రీ and జీడిడిపిలో చివరి ఐదు జిల్లాలు ఏవి? అయితే option A Mulugu, Komaram Bheem, Asifabad, Rajanna Sircilla, Narayanpet and Jangaon అని ఇచ్చారు. Option B, option C, option D చూస్తే మనకు రైట్ ఆన్సర్ ఏంటిదంటే ములుగు, కొమరం భీం, రాజన్న సిరిసిల్ల, నారాయణపేట, జనగాం. ఇక్కడ ఆప్షన్ ఏలో ఉన్నాయన్నమాట. ఈ ఫైవ్ కూడా ఈ లాస్ట్ ఫైవ్ మనకు లీస్ట్ కంట్రీస్ జీడిడిపిలో పరంగా మనకు చివరి ఐదు జిల్లాలు ఏవంటే ఫస్ట్ ములుగు వస్తుంది, తర్వాత కొమరం భీం ఆసిఫాబాద్ వస్తుంది, నెక్స్ట్ రాజన్న సిరిసిల్ల వస్తుంది, నారాయణపేట, జనగాం అనేవి మనకు జీడిడిపి పరంగా చివరి ఐదు జిల్లాలుగా చెప్పవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ప్రస్తుత ఆర్థిక సర్వే ప్రకారము తలసరి ఆదాయం పరంగా మొదటి స్థానంలో గల జిల్లా ఏది? మనకు తలసరి ఆదాయం పరంగా చూస్తే మనకు మొదటి జిల్లా ఏది అని అడుగుతున్నారు. ఇక్కడ తలసరి ఆదాయం పరంగా మొదటి జిల్లా ఏదంటే రంగారెడ్డి జిల్లా అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, మనకు వాల్యూస్ కూడా మీరు నేర్చుకోవాలి. ఎకనామిక్ సర్వే చదివితే మనకు మొత్తం అవగతం అవుతుంది. సో ఎకనామిక్ సర్వే అనేది చదువుతూ ఉండండి. అదేవిధంగా ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తుంటే మాత్రం blue star education ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా బ్లూ డాట్ స్టార్ ఎడ్యుకేషన్ అనేది మన ఇన్స్టాగ్రామ్ ఐడి, ఇన్స్టాగ్రామ్ని ఫాలో కాండి. అక్కడ నేను ఈ క్వశ్చన్స్ అనేవి కూడా మొత్తం నేను అక్కడ పోస్ట్ చేస్తాను. మీరు అక్కడ కూడా డౌన్లోడ్ చేసుకొని, డౌన్లోడ్ ఆప్షన్ ఇస్తాను, అక్కడ డౌన్లోడ్ చేసుకొని మీరు చదువుకోవచ్చు. ఇక్కడ ప్రస్తుత ఆర్థిక సర్వే ప్రకారము తలసరి ఆదాయం పరంగా చివరి స్థానంలో గల జిల్లా ఏది అంటున్నారు. తలసరి ఆదాయం పరంగా చివరి స్థానంలో ఏ జిల్లా ఉన్నదంటే వికారాబాద్ జిల్లా అనేది option C is the right answer, Vikarabad జిల్లా అనేది ఉన్నదనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ప్రస్తుత ఆర్థిక సర్వే ప్రకారం తలసరి ఆదాయం పరంగా మొదటి ఐదు జిల్లాలు ఏవి అంటున్నారు. మొదటి ఐదు జిల్లాలు కూడా మనం నేర్చుకోవాలి. తలసరి ఆదాయం పరంగా, జీడిడిపి పరంగా, అదేవిధంగా ల్యాండ్ హోల్డింగ్స్ పరంగా, ఇలాంటి కొన్ని ఇంపార్టెంట్ మొదటి ఐదు జిల్లాలు, చివరి ఐదు జిల్లాలు అనేవి మనకు వస్తే వీటి నుండి పక్కాగా మనకు టూ త్రీ మార్క్స్ అనేవి కన్ఫామ్గా వస్తాయి. మొత్తం ఆర్థిక సర్వే నుండి, ఆర్థిక సర్వే బుక్ నుండి థర్టీ మార్క్స్ అనేవి కన్ఫామ్గా వస్తాయండి. ఎందుకంటే దాంట్లో స్కీమ్స్ ఇంక్లూడెడ్గా ఉన్నాయి కాబట్టి బడ్జెట్ అనేది స్కీమ్స్ కానివ్వండి, అదేవిధంగా primary sector, secondary sector, tertiary sector, ఈ మూడు సెక్టార్స్ మనకు రెండు యూనిట్స్. అదేవిధంగా కొంత పార్ట్ అనేవి మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కానీ, అదేవిధంగా మెట్రో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇలాంటి ఆర్ఆర్ఆర్ గురించి కానీ, స్కీమ్స్ గురించి కానీ, ఇవన్నీ కూడా మనకు ఈ దీంట్లో మనకు చాలా ఉన్నాయి కాబట్టి మనకు ఈ బుక్ నుండి ఒక ఈ సారీ ఈ సర్వే బుక్ నుండి మనకు థర్టీ మార్క్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ప్రస్తుత ఆర్థిక సర్వే ప్రకారం తలసరి ఆదాయం పరంగా మొదటి ఐదు జిల్లాలు ఏవి అంటున్నారు. ఆదాయం పరంగా మొదటి టాప్ ఫైవ్ జిల్లాలు ఏదంటే నేను డైరెక్ట్ క్వశ్చన్ ఆన్సర్ చెప్తున్నాను. రంగారెడ్డి, హైదరాబాద్ అండ్ సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి అండ్ జయశంకర్ భూపాలపల్లి అనమాట. ఇక్కడ ఆప్షన్ ఏది ఉన్నది? Option C is the right answer. Rangareddy Rangareddy and Rangareddy, Hyderabad, Sangareddy, Medchal, Malkajgiri, Jayashankar Bhupalpally. Option C is the right answer అనమాట. ఆప్షన్ సి చూడండి ఇక్కడ రంగారెడ్డి, హైదరాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, జయశంకర్ భూపాలపల్లి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము, లాస్ట్ క్వశ్చన్ అనమాట. ప్రస్తుత ఆర్థిక సర్వే ప్రకారము దేశ జీడిపికి తెలంగాణ అందించే వాటా ఎంత అంటున్నారు. ఈ సర్వే ప్రకారము ప్రస్తుతం ఎంత అందిస్తుందంటే last year last three three four years చూసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో మనకు సారీ ట్వంటీ వన్లో ఫోర్ పాయింట్ ఎయిట్, ట్వంటీ టూలో మనకు ఫోర్ పాయింట్ నైన్, అదేవిధంగా ప్రస్తుతం అయితే ఫైవ్ పర్సెంట్ అనేది అందిస్తున్నది. ఎంత అందిస్తుంది? ఫైవ్ పర్సెంట్ అనేది మన రాష్ట్ర జిఎస్డిపికి మొత్తము అందించే వాటా ఎంత అంటే ఫైవ్ పర్సెంట్, సారీ దేశ జీడిపికి తెలంగాణ తెలంగాణ అందించే వాటా ఎంత అంటే ఫైవ్ పర్సెంట్ అనేది అందిస్తుంది అనమాట. మన దేశ జీడిపికి మనము అందించే, మన రాష్ట్రము అందించే వాటా ఎంత అంటే ఫైవ్ పర్సెంట్ అనేది అందిస్తున్నాము. Thank you, thank you very much. Blue star ఎడ్యుకేషన్ని like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you very much. ఇక్కడ చూడండి, ఇక్కడ blue star education, ఇక్కడ మన ఇన్స్టాగ్రామ్ blue star education అనమాట. దీన్ని ఫాలో కండి. దాంట్లో ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా నేను ఆడ పోస్ట్ చేస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకొని చదువుకోవడానికి వీలుగా ఉంటుంది. Thank you, thank you very much. Thank you, thank you very much.